నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో, మనం ప్రతి వీడియో కూడా మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి వీడియోనే. మీరు కావాలంటే మన ఈ పాత వీడియోలో ఛానల్లో చూడండి, అందులో క్లియర్ కట్గా మీకు తెలుస్తుంది. ఏదైనా సరే మనం యూట్యూబ్లో ఒక వీడియో చూసామంటే అది మన లైఫ్ టైంలో ఆ వీడియో మనకు ఉపయోగపడే విధంగా ఉండాలి. అంతే తప్ప ఏదో వీడియో చూసాం, కాసేపు నవ్వుకున్నాం, అయిపోయింది అంటే కుదరదు. జీవిత కాలంలో ఆ వీడియో మనకు ఉపయోగపడాలి. మనం ఏం చెప్తున్నాం? మంచి ఆరోగ్యం కోసం ప్రాణాయామం చేయండి, ధ్యానం చేయండి, దానివల్ల మనకు మంచి ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, ఆత్మస్థితి కలుగుతుంది. అలా చేసుకుంటూ పోతే ధ్యానాన్ని, ప్రాణాయామాన్ని మన లైఫ్లో, మన జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే మనం ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు అని పదే పదే చెప్తూ ఉన్నాం. కానీ మంచి వీడియోలు పూర్తిగా చూడరు, అసలు వీడియోని క్లిక్ చేయరు. అనవసరమైనటువంటి కాన్సెప్ట్ ఉన్నటువంటి వీడియోలు మనకు అవసరం అవుతాయి, వాటిని పూర్తిగా చూస్తాం, నవ్వుకుంటాం, అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ విధంగా మన సమయాన్ని వృధా చేసుకుంటున్నాం. అసలు మానవ జన్మ పరమార్థం అర్థం ఏమిటంటే జనన మరణ, ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడటమే మానవ జన్మ పరమార్థం. పుట్టటం సావటం, పుట్టటం సావటం, ఈ చక్రం నుంచి బయటికి రావాలి, అప్పుడే మనకి మోక్షం. అసలు మనం ఎవరం, ఈ లోకంలోకి ఎందుకు వచ్చాం? మిగతా జీవుల్లాగే ఉంటున్నాం, కానీ వాటికి మనకి భౌతికపరమైనటువంటి ఈ శరీరపరమైనటువంటి తేడాలు చూస్తే చాలా ఉన్నాయి. అవి నాలుగు కాళ్ళు ఉన్నాయి, మనకి రెండు కాళ్ళే ఉన్నాయి. వాటి ఎన్నుముక ఇలా ఉంది, మన ఎన్నుముక ఇలా ఉంది. వాటికి మాటలు రావు, మనకు మాటలు వస్తున్నాయి. ఈ తేడాలు ఎందుకు పెట్టారు భగవంతుడు? దీని పరమార్థం ఏదో ఉందని తెలుసుకొని ఆ వైపుగా మనం ప్రయాణం చేయాలి. కానీ వాటిలాగే జీవిస్తున్నాం. అవి తింటున్నాయి, మనము తింటున్నాం. అవి సంతానాన్ని కంటున్నాయి, మనము సంతానాన్ని కంటున్నాం. అవి చచ్చిపోతున్నాయి, మనము చచ్చిపోతున్నాం. ఏం తేడా లేదు. అవి ప్రకృతికి అనుగుణంగానన్నా బతుకుతున్నాయి, మనకు అది కూడా లేదు. ప్రకృతిని ఎక్కడ పడితే అక్కడ ఏదంటే చేసేస్తాం, చెట్లు కొట్టేస్తాం, ఇంకా కావాల్సినవన్నీ చేస్తూ ఉంటాం. ప్రకృతి చెప్పినట్లు అవి జీవిస్తున్నాయి.
మనం అలా జీవించట్లేదు అది. కాబట్టి ఫ్రెండ్స్, జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలి, ఈ జీవిత లక్ష్యాన్ని తెలుసుకోవాలి. అసలు ఈ శరీరం ఎందుకు వచ్చింది అనేదే మెయిన్. అట్లనే ఎవ్వరు కూడా మనకున్నటువంటి పని మానుకొని వెళ్ళి చేయమని ఎవ్వరు చెప్పరు. ఖాళీ సమయం ఉదయం సాయంత్రం అద్భుతమైన సమయం. ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ప్రాణాయామ చేయాలి, ఈ ప్రాణాయామ చేయాలి, ఈ ప్రాణాయామ చేయాలి, కొన్ని ఎక్సర్సైజులు చేయాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అరగంట కేటాయించుకోలేము. అనారోగ్యం వస్తే నెలల తరబడైనా సరే హాస్పిటల్స్లో ఉంటాం. అది అవసరమా? అన్నీ గుల్ల, ఇల్లు ఒళ్ళు అన్నీ గుల్ల, సమయం వృధా. అదే చేయగలిగిన సమయంలో ఇవి చేసుకుంటే అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందొచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం ప్రాణాయామం చేయండి, మంచి ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందండి. జై గురుదేవ్.